నర్సాపురం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మరోసారి ఏసీబీ రికార్డులను పరిశీలించింది. రిజిస్ట్రేషన్స్ లో పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్టు గుర్తించింది.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు విచారణ చేపట్టారు. 2023లో జరిగిన రిజిస్ట్రేషన్లపై ఆరా తీశారు. అమ్మకాల కొనుగోలు నిలిచిపోవడంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం దగ్గర రోడ్లు వెలవెలపోయాయి. 2 ఏళ్ల క్రితం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ఆ సమయంలో రిజిస్ట్రేషన్లలో పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్లు గుర్తించారు. మళ్లీ విచారణలో భాగంగా ఏలూరు నుంచి ఏసీబీ సీఐ బాలకృష్ణ ఆధ్వర్యంలో వచ్చిన సిబ్బంది పలు రికార్డులను పరిశీలించారు. ముందుగానే 15 మంది కక్షిదారులకు అధికారులు నోటీసులు జారీ చేశారు. వారి డాక్యుమెంట్లను రికార్డులో ఉన్న సర్వే నంబర్లతో సరిచూశారు. రిపోర్టును ప్రభుత్వానికి ఇస్తామన్నారు ఏసీబీ సీఐ బాలకృష్ణ.
2023 సంవత్సరంలో ఈ రిజిస్ట్రార్ గారి ఆఫీస్ మీద సర్ప్రైజ్ చెక్ జరిగింది. దానికి సంబంధించి మేము అప్పుడు కేసు రిజిస్టర్ చేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్ సంబంధించి కంటిన్యూషన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చాము. కొంతమంది విట్నెస్లను ఎగ్జామిన్ చేయడం జరిగింది. విట్నెస్లను ఎగ్జామిన్ చేసి వాళ్ళ స్టేట్మెంట్లు రాసుకున్నాము. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
నిత్యం అమ్మకం కొనుగోలుదారులతో కళకళలాడే నర్సాపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఏసీబీ అధికారుల తనిఖీలతో వెలవెలబోయింది.